మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీరు నిద్రలేస్తూనే మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? సో ఏమో బహుశా ఏమనుకుంటూ ఉండి ఉంటారు. మీరు పరిశీలన చేసుకోవాలి. ఇది ఆత్మ పరిశీలన చేసుకుంటేనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. మీరు బహుశా ఏమ నేను మీ తరఫున మీకు నేను ఊహించి చెప్పమంటారా? బహుశా మీరు ఏమనుకుంటూ ఒక అమ్మగారు నిద్ర లేచారు, అమ్మగారు లేచారు అనుకోండి, ఏమన్నా నిద్ర లేచాను కదా, ఇగో ఈయన పడుకుని నిద్రపోతున్నాడు, భర్త వీళ్ళు పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ పాటికి కాఫీ అది కాచి పెడితే వీళ్ళు తాగుతారు అని ఆమె తన గురించి తాను ఇంటి యజమానురాలను అని అనుకుంటూ ఉంటారు. అవునా? ఈ లోపల పిల్లవాడు లేస్తాడు, అప్పుడు ఆవిడ తన గురించి తాను ఏమనుకుంటారు? నేను తల్లిని అని అనుకుంటారు. భర్త ఆఫీసుకి టైం అయ్యి క్యారేజీ కట్టేవా అని అంటాడు, అంటే నేను భార్యను అని అనుకుంటారు. ఈ లోపల పని మనిషి వస్తుంది, ఆ అమ్మాయి వస్తుంది. ఆ పని మనిషిని చూడగానే ఈమె ఏమనుకుంటారు? అది పని మనిషి, నేను యజమానురాలను అనే ఫ్యూడలిస్టిక్ థింకింగ్ ఉంటుంది కదా. ఈ మధ్యన కొంచెం మారుతోంది, వాళ్ళు కూడా కొంచెం తెలివితేటలు మరిగారు కనుక వీళ్ళు they have to rethink. పని మనిషి అనే మాట వదిలిపెట్టి డొమెస్టిక్ హెల్ప్ అనడము ఇలాంటివన్నీ మొదలుపెట్టారు. మొత్తానికి భాష మారినా ఆ భావం ఉంటుంది కదా, నేను ఈమెకు జీతం ఇచ్చి దాన్ని, ఆమె జీతం తీసుకునేది కాబట్టి పని చేయించి దానిను పని చేసేది అనే అనుకుంటారు. ఈ లోపల ఎవరో మిత్రులు అమ్మలక్కలు ఎవరో కనపడతారు, వీళ్ళు మన మిత్రులు, నేను వీళ్ళకి మిత్రురాలను అని అనుకుంటారు. ఇలా అనుకుంటూ ఉంటారు. ఈ లోపల దేవుడి దగ్గర దీపం పెట్టాలని గుర్తొస్తుంది, అప్పుడు నేను భక్తురాలను, వెంకటేశ్వర స్వామికి నేను భక్తురాలను అని అనుకుంటారు. ఇలా అనుకుంటూ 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 రాత్రి తొమ్మిదో పదో పడుకుని నిద్రపోతారు. ఎప్పుడైనా ఒక్కసారైనా ఆ పరమాత్మ స్వరూపము నేనే అని అనుకుంటారా? ఒక్కసారైనా అనుకో. మీరు దేవ మీరు యథార్థంగా చెప్పండి, ఎప్పుడైనా ఒక్కసారైనా అనుకున్నారా? నేను ఒకరిని అడిగాను, ఒక అమ్మగారిని అడిగాను, ఏమో ఒక్కసారైనా మాట వరసకైనా పొరపాటునైనా ఆ పరమాత్మ స్వరూపము నేనే అని అనుకున్నారా? లేదు, అనుకోలేదు. మీరు యథార్థం చెప్పండి, అనుకోలేదు. ఎంతకాలం నుంచి చదువుతున్నారు వేదాంతం? అది ఇప్పుడు అడిగితే సందేహంలో పడ్డారు. అది ముందు ఈ మాట అడక్క ముందు అడిగాను అనుకోండి, ఏమంటే మీరు ఎంతకాలం నుంచి అంటే ఆరు దశాబ్దాల నుంచి చదువుతున్నాను వేదాంతం. అబ్బా, అరవై ఏళ్ల వేదాంతం వల్లించేశారే. అవును, ఈ రోజులో ఎన్నిసార్లు అనుకున్నారు నేను పరమాత్మ స్వరూపుడనే? ఎప్పుడు అనుకోలేదు. అయ్య రామ, ఇంత విడ్డూరం ఇదే కానీ ఇంకొకటి లేదు. రామతీర్థ ఏమన్నారో తెలిసిన, ఈ సన్యాసులు ఉన్నారనుకోండి, వాళ్ళు నేను సన్యాసిని, నేను గురువును, నేను ఆశ్రమాధ్యక్షుడను అని ఏవేవో అనుకుంటాడు తప్ప నేను శివ కేవలోహం అని ఎప్పుడైనా అనుకుంటాడా? నాలుక కోసేస్తే అనుకోడు.
నేను రోగిష్టి వాడిని, నేను డయాబెటిక్ పేషెంట్ని, నేను ఆశ్రమానికి అధ్యక్షుడిని, వీళ్ళందరికీ గురువుని ఇన్ని అనుకుంటాడు తప్ప శివ కేవలోహం అని అనుకోను కూడా అనుకోడు. నెగిటివ్ దృష్టాంతం చెప్పా, అనుకునేవాడు ఉంటే వాడు జ్ఞాని. స్వామి రామతీర్థ ఏమన్నారంటే, నీకు ఎప్పుడైనా ఒక్కసారి ఖాళీ చేసుకుని ఏకాంతంగా ఉండు, నిటారుగా కూర్చుని కళ్ళు మూసుకుని that divinity my self, నా హృదయంలో ఆ పరమాత్మ తత్వము ప్రకాశిస్తోంది, ఆ దైవత్వము నేనే అని అనుకో అని అనుకుంటూ ఉండు. ఇప్పుడు ఏమవుతుందో తెలుసునా, ఆ దైవత్వం అది ఒక్క ఉదుటున ప్రకాశిస్తుంది. ఎందుకంటే అది ప్రకాశించటానికి సిద్ధంగా వేచి ఉన్నది. You knock on the door, it will be opened unto you. You call, your call will be answered. It is waiting there to manifest. మీరు దానికి ఛాన్సే ఇవ్వకపోవడం చేత అది కప్పుబడిపోయి ఉన్నది. తదేకోవశిష్ట శివ కేవలోహం అని అనుకోండి మీరు. ఈ తదేకోవశిష్ట చింత చేయకండి, అది పైదాన్ని బట్టి వచ్చిన వాక్యం. కంక్లూషన్ పట్టుకోండి మీరు. శివ కేవలోహం, ఆ కేవల మీకు తీసేస్తే శివోహం, ఆ శివ బదులు మీకు సోహం, శివోహం అని కానీ సోహం అని కానీ. అంటే మరి భక్తి మాట ఏమిటి అని వీళ్ళ బెంగ ఏమిటంటే భక్తికి లోపం వస్తుందేమో అని బెంగ. రమణ మహర్షి ఏమన్నారంటే సోహం మించిన భక్తి వేరే ఏదీ లేదు అని చెప్పారు. సోహం శివోహం ఇది గొప్ప భక్తి. జపం చేయడం కాదండి, జపం మళ్ళీ మీరు మాల పట్టేసి జపం చేస్తే ఏమీ ఉపయోగం లేదు. నేను జపం చేయడం అంటలేదు, నేనేమంటున్నానంటే you feel the divinity within you. బాడీతో actions, మైండ్తో థింకింగ్, హృదయంతో ఫీలింగ్. ఆ హృదయంతో హృదయంలో మీ యొక్క దైవత్వాన్ని మీరు భావన చేయుడు, అది మీకు అనుభవానికి వస్తుంది. శివ కేవలోహం.